ఇది ఇప్పుడు మేము స్టే ఆర్డర్ కూడా తీసుకొచ్చాం. స్టే ఆర్డర్ లైవ్లో ఉంది, లైవ్ ఉంది దీనికి. అయినా కూడా వీళ్ళు స్టే ఆర్డర్ని, గవర్నమెంట్ హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ని విక్రయించి వీళ్ళు పనులు చేస్తుంటే అధికారులు ఇంత దౌర్జన్యానికి దిగుతారా అనేసి నేను ప్రశ్నిస్తున్నాను. ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇలాంటి అధికారుల పైన మీరు ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవాలి, వీళ్ళని సస్పెండ్ చేయాలి. ఎలా వీళ్ళు ఆర్డర్స్ ఇస్తారు, ఎలా వీళ్ళకు స్టే ఆర్డర్ ఇచ్చినా కూడా, చట్టం ఇది హైకోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా ఎలా వీళ్ళు పని చేస్తారు అనేసి మీరు వీళ్ళపై చర్యలు తీసుకోవాలనేసి నేను గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా.